వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. ఎందుకు శిరీష డల్గునే ఉంది? ఏం కాదా, మంచిగా ఉన్నారా? Okay right. స్వప్న అయిపోయిందా? కంప్లీటా? Successful, very good. అప్పుడప్పుడు మస్తు పని చేస్తుంది, మంచి మంచి పని చేస్తుంది, కానీ అప్పుడప్పుడే ఎర్రి మాకు పని చేస్తుంది.
మెయిన్ వచ్చింది ఆమె కోసం, ఆమెనే చేసింది మొత్తం.
రైట్ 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 మొత్తం ఆమెనే చేసింది. ఇప్పుడైతే ఆకలి అయితే ఘోరంగా అవుతుంది.
కానీ లాస్ట్ టైం కన్నా ఇదే మంచిగా అనిపించింది నాకు, తొందరగా అయిపోయింది.
అప్పుడు ఫ్యాన్లు ఉండే, డిస్టర్బెన్స్ ఉండే.
డిస్టర్బెన్స్ ఉన్నాయి, ఇప్పుడు మైక్స్ ఉన్నాయి, మన కెమెరాస్ ఉన్నాయి కాబట్టి తొందరగా పని అయిపోయింది.
రైట్ రైట్. ఇంకోటి లిఫ్ట్ వచ్చేసింది, కిందికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత పావు బజ్జీ తిందాం, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి పొద్దున్న నుంచి ఓన్లీ టిఫిన్ మాత్రమే చేసినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ కావచ్చు, four thirty. Oh my god, four twenty three.
ఇలా తిండి తిండి లేకుండా ఉన్నాం ఇలా.
తిండి లేకుండా ఉన్నాం, ఆకలి అయితే బీభత్సంగా అవుతుంది. తిన్న తర్వాత మిగతా బ్లాగ్ కంటిన్యూ చేద్దాం, పావు బజ్జీ తిందాం.
బీటు
తిందామా? లిఫ్ట్ నిలబడితే క్రియాంశు మస్తు భయపడుతుండు.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతున్నారు క్రియాంశు.
అటు చూస్తున్నాడు, అటు ఇటు చూస్తాడు, అది కిందికి పోగానే
అగో చూస్తాడు, అది కిందికి పోతుందా కొత్త మాకు. ఏ క్రియాంశ్,
ఏ అలవాటు అయింది జరా, అలవాటు అయింది.
ఏ అగో భయపడుతుండు. ఏమైంది? గ్రౌండ్ ఫ్లోర్ ఆగా, చలో అపన్ అపన్ పోతున్నా
ఇది కాదనుకుంటా, ఇంకొక ఫ్లోర్
కాదా?
ఆహా కాదు,
యూజీ
ఇంకొకటి.
నేను బీ టూ పోవాలి, బేస్మెంట్ టూ
మళ్ళీ ఎందుకు
అమ్మా
ఏడబెట్టినావు కారు?
కింద బేస్మెంట్ టూలో మొత్తం కింద లాస్ట్ అదే.
ఎందుకు ఇట్లా మీద పార్కింగ్ లేదట్నా?
పార్కింగ్ లేదు, పార్కింగ్ కూడా పైన తీసుకోలేదు.
ఓ వీళ్ళ కోసం వీళ్ళు కూడా డబ్బులు తీసుకుంటారా? నాని చూడరా, నాని బాగుందిరా, నీ డ్రెస్ బాగుంది.
ఇది గ్రౌండ్ ఫ్లోర్, మీరు వెళ్ళండి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళండి. వెళ్తారా? వెళ్తారా? వర్షం పడుతుందా?
వర్షం పడుతుందా? వా, ఇప్పుడు వేడి వేడిగా పావు బజ్జీ తిందాం.
నేను కిందకి పోతాం మరి.
ఓకే రైట్, మనం ఇక్కడ వెయిట్ చేద్దామా? వెయిట్ చేద్దాం ఇక్కడ. శేఖర్ నువ్వు ఏడ కలుస్తావు? బయటకే వస్తావా? Okay right. నానిగా నీ డ్రెస్ బాగుందిరా, నిజంగా బాగుందిరా నీ డ్రెస్. ఇది చూడు, వావ్, వర్షం అయితే పడతా ఉంది. అక్కడ పోతారే, ఇక్కడ రండి. Entry welcome Surana zero one zero one. Oh my god, oh my god, oh my god, Surat city. Karendra పొట్టు పొట్టు అయిపోయింది, కారేంద్ర పొట్టు పొట్టు అయిపోయింది మొత్తం.
వర్షం పడుతుంది, వర్షం వెలిసినట్టుంది అనా?
తెలిసింది. అరే బయట చాలా హీట్ ఉందిరా,
మరి మనకు తెలుస్తలేదు, ఆ పైన ఏసీలో ఉన్నాం, కార్లో ఏసీలో ఉన్నాం, వాన పడ్డా అంటే ఘోరంగా ఉంది పరిస్థితి.
చాలా హీట్ కూడా ఘోరంగా ఉంది.
వెళ్దామా? మస్తు హీట్ ఉంది.
చాలా పోదాం అయ్యా. అరే పావు బాజీ తిందాం రా శేఖర్.
నిన్న ముంబైలో బీచ్ అంటే సముద్ర పక్కన కూడా హీట్ అనుకున్నాం, గుజరాత్ కూడా అదే హీట్ ఉంది తెలుసా.
అవును
మనం వచ్చింది Surana one not one building.
అవును, అంటే అప్పుడు బిల్డింగ్ వేరే ఉండే, ఇప్పుడు బిల్డింగ్ వేరే అయింది.
ఇది కొత్త బిల్డింగ్ అన్నా, న్యూ బ్రాంచ్.
అవునవును. చలో హోటల్ పోవాలి, లగేజ్ తీసుకోవాలి, చలో జావాలి. సీట్ బెల్టా? Very good boy.
ఇక్కడ కంపల్సరీ సీట్ బెల్ట్ మెయింటైన్ చేయాలి.
Sirisha bore కొట్టిందారా?
లేదు బా, మంచిగా ఉంది వీళ్ళిద్దరితో.
సతాయించారు ఘోరంగా సతాయించారు.
పాస్ అయింది. అంటే కొంచెం నాన్నగారు సతాయించిండు, నీ పేరు చెప్పంగానే సైలెంట్ అయిపోయింది. ఇక
బంపర్ బైరీలు ఇచ్చేయాలి దెబ్బకు, సెట్ అవుతారు.
ఆ క్రియాంశ కొంచెం నిద్ర వచ్చి ఆయన సతాయించిండు అంతేగాని మంచిగా ఉన్నారు బావ ఇద్దరు.
ఓకే రైట్, పావు బాజీ తిందాం. పావు ఏ దొరుకుతా పావు బాజీ ఆడ ఆపిగా.
ఆ.
అలా
వావ్, చల్ల చల్లని చినుకులు పడుతున్నాయి. ఇటు లెఫ్ట్ శేఖర్, అది ముంగట రైల్వే స్టేషన్ తెలుసా, సూరత్ రైల్వే స్టేషన్.
అవును,
అబ్బే ముంగట చూడు,
లెఫ్ట్ సైడ్ ఇంకా బండి వస్తుంది.
కొంచెం వాటర్ వైఫరీ. వావ్, ఇది కూడా ఈ సిటీ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ వడపావు చాలా ఫేమస్. గడ తిన్నాం గుర్తుందా నీకు?
గమ్ముల మీద తిన్నాం.
పోయినసారి తిన్నాం. మోహన్ మిఠాయి హోటల్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. కానీ ఏదున్నా కూడా టూ థౌజండ్ పైనే ఉన్నాయి హోటల్స్ ఇక్కడ.
అవును,
మళ్ళీ twelve check in, twelve checkout.
main Main Surat కా అంటది.
కానీ మనం కొంచెం దూరం తీసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ రేట్లు ఎక్కువ అని చెప్పేసి కొంచెం దూరం తీసుకున్నాం. టూ రూమ్స్ మనకు త్రీ థౌజండ్లే టూ రూమ్స్ వచ్చినాయి.
కొద్దిగా బెటర్ అది.
అవును
ఇక్కడ ఉన్న బడ్జెట్కి అయితే అదే బెటర్. అంటే మంచి రూమ్లు, లగ్జరీ రూమ్లు అంటే
అవును. సూరత్ చాలా పెద్ద సిటీ, చాలా దూరం ఉంది. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పైనే ఉంది. ఇక్కడ ఫిఫ్టీన్, అక్కడ ఫిఫ్టీన్, మొత్తం థర్టీ కిలోమీటర్స్ పైనే ఉంది మొత్తం సూరత్ సిటీ. చాలా గ్రేట్ అసలు. మొత్తం టెక్స్టైల్స్ పార్క్సే ఉన్నాయి ఇక్కడ. క్రియాన్ చూసినాం, ముంగడ కూర్చొని మంచిగా వ్యూ చూస్తూ ఉండు. కొత్త కొత్త బిల్డింగ్లు, పెద్ద పెద్ద రోడ్లు, బస్సులు అవన్నీ చూస్తూ ఉండు. మనోడు మంచిగా అనిపిస్తూ ఉంది.
ఎంజాయ్ మంచిగా చేస్తుండ్రు.
కొద్దిసేపు పడు కొద్దిసేపు ఆడుకుంటాడు, కొద్దిసేపు లేస్తాడు, కొద్దిసేపు ఆడుకుంటాడు, కొద్దిసేపు రోడ్డు రోడ్డు చూస్తాడు, ఈ సందులోకి వెళ్ళి వచ్చి ముంగటికి వస్తాడు.
మళ్ళీ వెనక్కి పోతాడు.
నిజంగా మళ్ళీ వెనక పోతాడు, మళ్ళీ ఆడుకుంటాడు. నిజంగా మంచిగా అలవాటు అయింది క్రియాంష్కి. మేమే అనుకున్నాడు క్రియాంష్ తోటే భయమైన ఉండే. అంటే బయట ఇంటికాడనేమో మొత్తం ఆడిండు కదా, ఇంటికాడ అసలు ప్లేస్ లేకుండా ఆడుతుండే, ఇక్కడికి వెళ్ళి అక్కడ, అక్కడికి వెళ్ళి ఇక్కడ. ఇక ఈడ కార్లో ఎట్లా అవుతాడో ఎట్లా అవుతాడో ఎట్లుంటాడో అనుకున్నాం. కానీ బంగారు పండు. నిన్న నిజంగా ఒక కామెంట్
అంగూరు అంగూరు పండు.
కాదు, తాజ్ హోటల్ దగ్గర ఫోటో దిగితే తాజ్ హోటల్ కంటే క్యూట్గా మా క్రియాంశ్ బాబే ఉన్నాడు అంటారు కామెంట్. క్రియాంశ్ బాబు నువ్వే కామెంట్ మంచిగానే ఉంటారు క్యూటెస్ట్గా. Thank you so much. నిజంగా మస్తు ఎంజాయ్ అనిపించింది నిన్న సాయంత్రం టైంలో. పొద్దంతా ఎంత బాధగా అంట ఎంత డిస్టర్బెన్స్ ఉండే, తిండి తినకుండా అసలు అసలు ఎక్కడ తిందామని కూడా ఎక్కడ దొరకలే నిన్న పొద్దంతా. ఎక్కడ దొరకకుండా సాయంత్రం నాలుగున్నరకు లంచ్ చేసి దాని తర్వాత సిటీ చూడడము ఆ మస్తు అనిపించింది నిజంగా. మస్తు అంటే మస్తు ఉండే నిన్న సాయంత్రం వ్యూ. ఇక దాని తర్వాత నైట్ అక్కడ నుంచి బయలుదేరినాం. నైట్ అక్కడ నుంచి బయలుదేరితే మబ్బుల మూడైంది ఇక్కడికి వచ్చేసరికి, సూరత్ వచ్చేసరికి. ఇక ఫుల్ టైర్డ్ అయిపోయిన ఉండే, నిద్ర లేదు కదా, నైట్ అంతా డ్రైవింగ్ కంటిన్యూ అయింది. అందుకని చెప్పేసి సైలెంట్గా పడుకున్నాం. ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం టిఫిన్ చేసి వచ్చి మళ్ళీ ఇంకో గంట పడుకొని మళ్ళీ లేచి ఇక అక్కడ నుంచి షూట్ కంప్లీట్ ఉండే, ఆ షూట్ అయితే కొట్టేసేసినాం, అది అయిపోయింది. ఇప్పుడు యాక్చువల్లీ మనం ఏమనుకుంది మన ప్లాను, మన సోమనాథ్ వెళ్ళాల్సి ఉండే, కానీ ఇక్కడ నుంచే ఏడు వందల కిలోమీటర్ చూపిస్తుంది. ఈ ఏడు వందల కిలోమీటర్లు అంటే ఇప్పుడు బయలుదేరితే రేపు పొద్దున ఎంత చూపించింది? ఆరో ఏడో ఏడు గంటలకు చూపిస్తుంది. మళ్ళీ నైట్ అంతా డ్రైవ్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం అనిపిస్తూ ఉంది, ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు అనిపించింది. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినా ఫ్లైట్లో కానీ లేకపోతే ట్రైన్లో కానీ వద్దాం కానీ ఇంకా రిస్క్ తీసుకోవద్దు అనుకొని సపరేట్గా మేమైతే ఇప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం. రిటర్న్ ఎక్కడ పోతున్నాం అంటే ఇప్పుడు మన
త్రయంబకేశ్వర్.
త్రయంబకేశ్వర్ పోతున్నాం. త్రయంబకేశ్వరమేనా?
త్రయంబకేశ్వర్.
షిరిడి నాసిక్ దగ్గరలో ఉన్న త్రయంబకేశ్వర్ పోతున్నాం. ఆ త్రయంబకేశ్వర్ చూసుకొని అక్కడ నుంచి వీలైతే షిరిడి చూసుకొని దాని తర్వాత ఇక మహారాష్ట్రలో ఏమేమి ఉన్నాయో తుల్జాభవాని కానీ ఇంకా అవన్నీ చూసుకొని అటు నుంచి రిటర్న్ వెళ్ళిపోతాం. వీడికే సూరతే లాస్ట్ అయిపోయింది అనుకుంటూనే ఉన్నా ఎట్లుంటుందో పొజిషన్ అని చెప్పేసి ఇక ఇదైతే అయిపోయింది. ఇక నిన్నటి విషయానికి వస్తే మాత్రం అయితే మహారాష్ట్రలో ఉన్న త్రయంబకేశ్వర్ వెళ్దామని బయలుదేరినాము. రోడ్ ఏమో అప్పుడు మంచిగా అనిపించింది, చాలా బాగుండే అక్కడ. కానీ రాను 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 ఏమైందంటే చాలా స్లో అయిపోయింది, చాలా చిన్నగా అయిపోయింది రోడ్డు. మొత్తం అడవిలు, గుట్టలు, కొండలు, పుట్టలు. నిన్న ఎట్లుండనంటే నిన్న జర పెద్దగా ఉండే రోడ్లు, కానీ ఈరోజు గరీ మరీ ఘోరంగా గుట్టలన్నీ ఎక్కిస్తుంది, పుట్టలన్నీ ఎక్కిస్తుంది. కానీ చాలా చిన్న రోడ్డు ఉంది, చాలా ఘోరమైన అడవి ఉంది ఇదంతా. అరే ఇది జర్ర పెద్దగా శేఖర్ అడవి. ఏమైంది ఏమైందిరా?
గేరు
ఫస్ట్ లేచి కొట్టు,
ఫస్ట్ లేచిన బండి కూడా ఎక్కుతలేదు, అంత గుడ్డ ఎత్తురు గడ్డలు ఉన్నాయి.
అంత పెద్ద ఎత్తుగడ్డలు ఉన్నాయా? ఇది జర్ర పెద్దగా ఉందిరా రోడ్డు.
ఏ కట్టిన ఉంది అప్పటి నుంచి
ఇదేంది హిందీ కాదు, నా తెలుగు కాదు.
వెరైటీ దేశం రాష్ట్రం లెక్క ఉంది ఇది.
ఇగో ఇది మేము మళ్ళీ హైట్ ఎక్కుతున్నాం.
ఇదే బండి కూడా ఎక్కుతలేదు తెలుసా, అట్లా ఉంది పరిస్థితి.
అయ్యా
ఇంకొక
కాదురా, ఇక్కడ సిగ్నల్ వస్తలేదు ఎందుకు?
నాకు ఈ గుట్టలలో సిగ్నల్ లేదు.
సిగ్నల్ మొత్తం కట్ అయిపోయింది. ఇగో సిగ్నల్ లేదు ఇక్కడ.
ఇట్లా మనుషులను చూసి నాకు భయం అవుతుంది తెలుసా.
ఏ ఆయన ఏదో పనికి పోయి వస్తున్నాడు పాపం.
ఒక్క అదే ఒక్కలే నడుచుకుంటూ పోతురానా
రెగ్యులర్గా అలవాటు ఉండదు ఆడ పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఇటే ఉంటారు కాబట్టి.
ఆడోళ్ళు కూడా, ఈ టైం లేడీస్ కూడా తెలుసా.
ఎంత అవుతుంది టైం అంటే
అంత ఎనిమిదిన్నర అవుతుంది.
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర ఎట్లుందన్న కొండలు గుట్టలు
అయినా నువ్వు ఏ మ్యాప్ కొట్టినవరా మొత్తం గిట్లా చూపిస్తుంది ఇది.
అంత కట్టిన ఉంది మరి. గుట్టలకి వెళ్ళి పుట్టలకి వెళ్ళి ఉంది.
ఏం చేస్తుర్రా వెనక?
భయంతో చూస్తున్నాం బాబా.
భయంతో కూస్తుర్రా? ఓ అమ్మా పండుకోదా స్వప్న దర్శపు.
వాళ్ళకి నిద్ర కూడా పడుతుంది వాళ్ళకు.
నిద్ర కూడా వస్తలే బా ఈ రోడ్డు.
ఆ రోడ్డుని చూస్తే నిద్ర కూడా వస్తుంది నాకు.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇల్లు కనిపిస్తుంది, మళ్ళీ లైట్ సరిగ్గా లేవు, చీకటి చీకటి ఉంది, గుంపులు గుంపులు కనిపిస్తారు, మనుషులు కనిపిస్తారు.
మరి ఒక్కరు కనిపిస్తే భయం కదా. ఓ my God, రే రే లెఫ్ట్ ఉంది రా శేఖర్, ఇంకా లెఫ్ట్, అరే రే ఇంకా లెఫ్ట్.
ఒక్కరిద్దరు మొగలు కనిపిస్తాయి
అరే గట్టి గుంజు, ఇది ఒక అడ్వెంచర్ ఉంది పోమా. అది
అడ్వెంచరా అడ్వెంచరా. ఇంకా నువ్వు నువ్వు పడుకొని లేచినావు ఇలాంటి ఘోరంగా చూసినా నేను ఇంకా నేను
ఇంకా మీదకి ఉంది. ఇట్లుండనా ఇట్లా ఇంత ఘోరంగా?
ఘోరంగా ఘోరంగా ఉన్నాయి.
నిన్న మొన్న గుట్టలకి చూస్తేనే లైట్లనే కనిపిస్తాయి,
నిన్న నిన్న మొన్న లైట్లు కనిపిస్తున్నాయి, ఇప్పుడు మొత్తం రైట్ రా శేఖర్.
లైట్లు.
ఫస్ట్ లేచి కొడతావా?
ఫస్ట్నే కొడుతున్నా.
My God, ఏంది గుట్టలు.
ఆ దేవుడు ఏం
అసలు డే టైంలో పోతారా ఇడికి? ఓం నమ శివాయ, ఓం త్రయంబకేశ్వరాయ నమః.
అయ్యో, గిడ మూడు నాలుగు బండ్లు కనిపిస్తున్నాయి.
గీడేం చేస్తారు గీడ జనాలు నిజంగా?
గట్టినే ఉన్నారు ఆడొకరు ఆడొకరు ఆడొకరు.
మళ్ళీ ఒక మూడు సిటీల
ఏగో మళ్ళీ ఫ్యామిలీ తిరుగుతూనే ఉన్నాయి. ఎట్టుంటారో అర్థమవుతుంది ఇలాంటి ఏరియాలలో చూడు. ఇగో ఒక ఇల్లు ఉందా, ఇగో గిట్లుంటారు అన్న ఏదో ఒక దగ్గర.
అవును అరే ఈడ బతికే ఉంటారా ఈడ?
మళ్ళీ ఇంట్లో లైట్లు కూడా లేవు.
ఉన్నారు కదా.
లేవు, లైట్లు కూడా లేవు మరి ఆడ.
నాకైతే ఇంకా ఏడు కిలోమీటర్ ఇష్టం ఉంది దారి మనది.
మళ్ళీ లైట్లు
ఇంకా ఏడు కిలోమీటర్లా?
ఏడు అన్నది పద్నాలుగు అన్నది ఎనిమిది అన్నది మూడు సార్లు పట్ల ఇదే త్వరలో కొడుతున్నా.
నువ్వు హైవే ఎక్కడో మిస్ అయినట్టు ఉన్నావురా.
హైవే ఎట్లా మేము ఎట్లా మిస్ అవుతాను, లొకేషన్ పట్టుకుని పోతున్నా నేను.
ఈ లొకేషన్ కాకుండా అంటే నువ్వు షార్ట్ కట్ చూసినట్టున్నావు.
షార్ట్ కట్ ఏం చూడలే, సిటీ లెక్కనే ఇటు పట్టుకొచ్చింది.
ఇది ఏంది అది? ఏమో చదువు కూడా వస్తలేదు అది.
వెరైటీ ఉంది అది.
అది హిందీ కాదు నా ఇంగ్లీష్ కాదు.
హిందీ అయినా మొన్న అంత ఇంత చదివినాం కానీ అది అట్లా కూడా లేదు భాష తెలియదు.
ఇది మహారాష్ట్రకి ఎంటర్ అయినా మనం?
ఏం చూపిస్తాడు, ఏం లొకేషన్ కూడా ఏం చూపిస్తలేదు.
ఓ my God,
kilometre అయితే తగ్గుతుంది కదా ఆలోచిస్తున్నాను నేను.
ఏ గంటకు ఒకటి కిలోమీటర్ తగ్గుతుంది అది.
నిజంగా ఇది ఒక అడ్వెంచర్ అయిపోయింది మనకు.
ఓ ఆడ ఏం చేస్తారో ఏమో. ఇక్కడ ఒకటే బండి వస్తుంది ఇటు సైడ్.
సింగిల్ రోడ్డు కానీ బండి వచ్చిన వల్ల ఫ్యామిలీ కనబడుతుర్లే జర అంత ఇంతో.
అంటే మన అడవి మసీదు లెక్క, మన అడవి ఎంత ఎట్లుంది అడవిలో తిరిగినట్టు.
మన నడిమకు నయం జర.
ఇగో ఎవ్వరి ఏరియా కాలదు అంతే అనిపిస్తుంది. ఇది ఊరి పేరు కూడా ఇలా ఐడియా వస్తలేదు. గిటు గిటు వచ్చినాం,
రేపు పొద్దున మ్యాప్ చూడాలన్నా ఎటు ఎటు పోయినామో ఏమో.
మ్యాప్ చూస్తే రేపు పొద్దున్న చేంజ్ చేస్తూ ఇప్పుడు డౌన్ వచ్చింది.
కాదు
అవు ఒక్కడే వస్తుండే, ఎటుకెళ్ళి వస్తుండే ఆయన. కొంచెం స్ట్రీట్ లైట్లు వేయని ఇక ఓ స్తంభాలు తెచ్చిరుగా, ఇదంతా లైట్లు వేయాలి అసలు.
ఇస్తారేమో, డెవలప్మెంట్ అవుతున్నట్టుంది మెల్లమెల్లగా.
మెల్లగా మెల్లగా అవుతుంది. కానీ హైలైట్ ఏంటంటే ఆపోజిట్ ఎవరు వస్తలేరు.
అది
గాడ ఒకటి అది పడ్డ చూసినావా, ట్రాలీ టాటా బొలెరో, టాటా బొలెరో పడ్డది, టర్నింగ్ మీద పడ్డది అది కూడా.
అదే బోల్తా పడ్డది బండి. అమ్మ ఒక కిరాణా షాప్ దొరికింది.
కిరాణా షాప్ ఇటు ఆపి పోయి తీసుకొని వస్తావరా?
జర మనుషులు కనబడితే అది ధైర్యం కానా.
అవునవును నిజమే, అది కూడా కరెక్టే. ఏమో ఉందిరా, నీళ్ళు అది వాటర్. సప్న ఏమన్నా కావాలా?
ఏమో
ఏమో గట్ల
వాళ్ళే పానం బిగ్గట్టుకొని కూర్చోరు, నిద్ర కూడా పోతలేరు వాళ్ళు.
ఎందుకురా అంత భయం నాకు అర్థం కాదు.
నేను ఎటు పోతున్నాను భయం నాకు.
ఏటు పోతే ఇటుకెళ్ళి ఒక లెఫ్ట్ ఉంది.
తమ్ముడు డ్రైవింగ్ మీద నమ్మకం.
ట్రై అమ్మా నమ్మకం లేదా ఈ అడవిలకెళ్ళి పుట్లకెళ్ళి తీసుకొస్తుండా సప్న?
తమ్ముడు అప్పుడప్పుడు నిద్ర కూడా నడుపుతాడు.
నిద్రపోయి నడుపుతాడా? నిద్రపోతే ఎంతసేపు నడుస్తాడు? సరే
కాదు అది ఇచ్చిపెట్టి ఇప్పుడు నాకు నిద్ర కూడా అసలు తెలుసా భయానికి.
ఈ చూడు మళ్ళీ ఎత్తుగడ్డ వచ్చింది.
లెఫ్ట్ సైడ్ ఎంత కొండలు ఉన్నాయో ఇది కనబడతలే కానీ మస్తు కొండలు ఎక్కినాం మనం. మనం చుట్టుపక్కల ఏం కనబడతలేదు చూడు.
ఒక బండి వస్తుందిరా.
ఒక బండి. ఓ
ఏమైనా ఉంటుంది తినకపోయారు సప్న?
ఏ క్రియాంశమ్మ బజ్జుకాయ శేఖర్ లెఫ్ట్ ఉంది. ఏం కొండారా నాయన ఇది. ఫస్ట్ లై ఫస్ట్ లై పల్సర్ ఉన్నది ఇంకా ఈడ. మళ్ళా రైట్ శేఖర్. My God.
అదే అవో తమ్మాలు వాస్తురుడు శాంక్షన్ అయినట్టుంది కానీ కరెంటు
ఏ కనిగో వామ్మో ఏం రోడ్ రా నాయన.
సిగ్నల్ లేదు కానీ ఇక్కడ
ఇక్కడ సిగ్నల్ ఇక్కడ ఒకడికి వెళ్ళి బండి వస్తుంది చూడు, ఉత్తార్లకి వెళ్ళి ఎత్తుగడ్డ మీకు వెళ్ళి ఎట్లా వస్తుంది చూడు అది. మెల్ల మెల్ల మెల్ల
ఇటు దిగుతుంది శేఖర్.
ఆయన ఆయన దిగుతాడులే.
మనం దిగలేము ఇటు.
రైట్ మనం ఎక్కడ దిగుతాం ఇటు. ఎయ్యి మళ్ళీ ఎక్కియాలి. కొట్టు.
బండిని చూస్తే భయం అవుతుంది నాకు, పాపం అనిపిస్తుంది అన్న, మస్తు మొత్తుకుంటుంది అది ఒకటో గేర్లో.
ఎందుకు భయం మొత్తుకుంటుందంటే మరి ఇది ఎక్కాలి కదరా. ఎట్లుంది చూడు గడ్డ, ఎత్తురు గడ్డ. అమ్మా ఇంకొక దమ్ము పట్టిన ఆ గడ్డ కూడా ఎక్కాలరా. ఇంకోటి వస్తుంది ఎత్తురుగడ్డ. ఈ సెకండ్ లేసి గుంజు. కానీ టర్నింగ్ ఉందిరా రైట్ సైడ్. రైట్ అమ్మాయి డౌన్ వచ్చిందిరా. మళ్ళీ ఈడ లెఫ్ట్ రైట్ ఉంది.
లెఫ్ట్
కానీ పైకి ఉందో కిందకు ఉందో మరి.
అదే అర్థమవుతుంది.
ఇక్కడ సైడ్ మన సబ్స్క్రైబర్లు ఉంటారంట ఎవరన్నా ఈ ఏరియాలో.
ఏ సిగ్నల్ లేదు ఇంకా మన వీడియోలు చూస్తారన్నా
అరే అది కూడా కరెక్టే. అవు ఇక మళ్ళీ ఎత్తురుగడ్డ ఎత్తు తొక్కు పోనీ. స్తంభాలు వాస్తారు జర ఆడకొట్టి ఆడకొట్టి జర లైటింగ్ వేస్తే జర. అసలు ఇది లైటింగ్ కోసమా లేకపోతే ఆ ఊర్లో కరెంట్ కోసమేరా?
ఊర్లకే
ఆ ఊర్లకే కరెంట్ లేదు, ఇటు ఈ రోడ్డు మీద వేస్తారా కరెంట్ ఈడ? కానీ రోడ్డు మంచిగా వేసిర్రా నయ్యం ఇంకా.
రోడ్ ఉంది కాబట్టి ఆడ జన జనాలు నివసిస్తారు.
ఓఫ్ చాలా డేంజర్.
మెల్లగా శేఖర్.
ఒర్ని ఇలాంటి అడ్వెంచర్ చేయాలంటే తారు తారు ఉండాలి.
అవునా?
ఇంకొక ఫోర్ పాయింట్ సెవెన్ కిలోమీటర్ ఉంది శేఖర్ అట్లా.
అట్లా వస్తుంది మళ్ళీ ఇంకో ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ అని చెప్తుందన్నా.
మళ్ళీ సేమ్ అట్లే అదే అడవి చూపిస్తుంది కదా.
అమ్మ పోయేదానికి ఇది ఆడ ఉంటుందా ఏంది మరి?
ఏమోగా.
ఏం కాదు ఇంకా ఎనభై కిలోమీటర్లే పోవాలి,
ఆ, ఏం కాదు ఇంకెంత
ఎనభై కిలోమీటర్లు పోవాలి ఇంకా. వర్షం కూడా పడ్డట్టుంది రే అరే.
ఏ పైన చాలా కొండల పైన ఉన్నా మన ఎత్తులా.
అవునా? అందుకనే
శిరీష నిద్ర నిద్రపోతుంది శిరీషకు.
ఏమైందిరా శిరీష?
నాకు నిద్ర వస్తలేదు, నిద్ర వస్తలేదు బాబా అంటుంది ఆమె.
నిద్ర వస్తుంది.
ఏం కాదురా, ఇవన్నీ రోడే కదా, మనుషులు పోయే దారి కాబట్టే రోడ్ వేసిర్రు కదా, వెహికల్స్ పోవాలి కాబట్టి.
ఆ.
నడవకపోతే కనుక అక్కడనే ఆపేస్తుండేనేమో ఈ టైంలో ఇటు పోవద్దు బండ్లని. కానీ అలాంటిది ఏం లేదు కదా.
మంచిగానే పోతుంది.
మరి ఇంకే టెన్షన్ పడద్దు, భయపడద్దు. నిజంగా అప్పుడప్పుడు దేవుడు ఉన్నాను అనిపిస్తుంది. ఎన్ని ఎన్ని కొండలు ఎక్కువ వచ్చినాం. చౌశాల అన్నట్టు ఇది. చౌశాల అంటే ఇక్కడ కూడా సిగ్నల్ లేదు మనకు. ఇక్కడ కూడా ఏం కొట్టినా కానీ ఏం వస్తలేదు. ఒక ఫోన్ వస్తలేదు, ఒక ఫోన్ పోతలేదు. నయ్యం ఇంకా రాత్రే ఏడు గంటలకే అది కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టిన, ఈరోజు వీడియో అందుబాటులో ఉండేటట్టు లేదు అని.
ఏ ఈ సిచ్యువేషన్లో అది పెట్టుకుంటే ఇంక కష్టమవుతుంది మనకు.
నయ్యమా కదే. ఇలాంటి టైంలో మనము ఈ ఏరియాలో ఉన్నాం, ఫోన్లు కలవవు.
అదే
ఏ సబ్స్క్రైబర్ ఫోన్ చేసినా ఫోన్ కానీ కలవది.
టట్బారి టట్బారి అంటే ఇది టట్బారి
టడ్బేరియా, టడ్బరీ, టడ్బరీ అట, టడ్బరీ. ఇది మహారాష్ట్రకి ఎందుకు వస్తుందా మరి, లేకపోతే మహారాష్ట్రనే అనుకుంటా.
మహారాష్ట్ర, మహారాష్ట్రనే.
మహారాష్ట్ర చాలా పెద్దగా ఉంది. మహారాష్ట్ర ఈ మూల నుంచి మన మన మూల దాకా ఉంది. చాలా పెద్ద మహారాష్ట్ర ఇది. యాక్చువల్లీ నయ్యం ఇంకా నిజానికి ఒకవేళ ఫోన్ కలవకపోయి ఉంటే మా నాన్న పరిస్థితి ఏంది? వీడియో ఆడ రాలేదు, ఇక్కడ ఫోన్ కలుస్తలేదు.
ఏమైంది ఏమైందని టెన్షన్ పడుతున్నా చలి అవుతుంది.
ఎంత టెన్షన్ పడేటాడు నిజంగా. నయ్యం అప్పుడే కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టినాం కాబట్టి జ్యోతి చూసానే చెప్తుంటుంది.
అందుకు నేను డాడీకి ఫోన్ చేసిన ఆల్రెడీ.
చేసినావా?
ఈరోజు వీడియో రాదని చెప్పిన.
నయ్యం ఇంకా ఇంకా సిగ్నల్ వచ్చేటట్లేదు, ఇంకా రాలేదు సిగ్నల్. ఇగో ఈ మ్యాప్ కూడా అయితే జర ఈ పని అయితే మంచిగా చేసిండ్రా. సిగ్నల్ ఉన్నా లేకున్నా కానీ ఒక్కసారి తీసుకున్నది మళ్ళీ ఆటోమేటిక్గా చూపియనీకి.
ఆటోమేటిక్ వస్తుంది, లేదంటే నెట్ ఉంటేనే వస్తుంది అంటే గత మాగమవుతుంటే ఇక అన్ని చోట్ల నెట్ రాదు.
మన పని అవుతుండే ఆ అడ్వెంచర్లో. భయం పోయిందారా శిరీష?
పోయింది బావ, హైవే రోడ్ ఎక్కినాక.
హైవే రోడ్ ఎక్కినాక పోయిందా? చలో.
ఆ, అంత ముందుకు భయమైంది అసలు, రోడ్ ఎట్లుందో అర్థం కాలేదు. భయం అంటే మస్తు భయమైంది.
హలో స్వప్న, నిద్ర నిద్ర పోయిందిరా స్వప్న. పోని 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 పో, నిద్ర పోయింది స్వప్న. ఎనీవే కొన్ని అడ్వెంచర్లు చూడాల్సి వస్తుంది కొంచెం ఒక్కొక్క తెలియని ఏరియా పోయినప్పుడు.
నేనైతే ఫస్ట్ టైం చూసిన.
ఏ లే ప్రతిసారి అవుతుంది ఏదో ఒకటి.
అవుతుంది ఏదో ఒకటి అవుతుంది.
దీక్షాలట, దీక్షల్, దీక్షల్ రోడ్ ఇది.
ఎంత కాదన్నా ఇంకెంత, డెబ్బై ఐదు కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు.
ఇంకా ఇంకా డెబ్బై కిలోమీటర్, డెబ్బై ఒక కిలోమీటర్. సో టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ఇప్పుడే రీచ్ అయినాం నాసిక్కి. ఇక రూమ్ కోసం అని వెతుకుతా ఉన్నాం. ఇక్కడ పంచవటి హోటల్ అంటే ఏదో ఉందంట, ఆ హోటల్ కోసం అని వచ్చినాం. కానీ తిరగడం అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ శేఖర్, లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ అని చెప్పిండు అంకుల్. పంచగంగనా పంచవతి?
పంచవటి
మంచిగా క్రికెట్ ఆడుతుర్రు గల్లీలలో. Panchavati Rajalakshmi rooms available.
Panchavati
Where is the rooms?
అరే గుర్తొచ్చింది, పంచవటి రివర్ ఉంటుందన్నా.
Panchavati river ఉంటుంది ఇక్కడ. Hotel Panchavati right side Shekhar, right side అదే హోటల్ పంచవటి.
చూడొచ్చు. ఇదేనా బంద్ ఉన్నారా?
ఏ ఉంటుండొచ్చు, పోనీ
ఒక్క లైట్ కూడా ఆడలేదు అన్నాడా?
ఈ టైంకి బంద్ చేస్తే ఎట్లరు? పోనీ వెనక రండి. मैं पूछ के आऊँ, मैं जाके आता हूँ, रुको.
వద్దా
హోటల్ పంచవటి. ఇక్కడ అయితే రూమ్ ఫుల్ అయిపోయినాయంట మొత్తం, ఒక్క ఒక్క రూమ్ కూడా ఖాళీ లేదట. షాలిమార్ ఇన్. శేఖర్ పోని పోని నీయే కదా జీ భయ్యా, ఓకే కదా నీయే. హోటల్ షాలిమార్ ఇన్
లెవెన్ లెవెన్
ఇక్కడ మొత్తం అయిపోయినాయంట. హోటల్ షాలిమార్ ఇన్ ఒకసారి చూడమన్నాడు. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఇక్కడ నుంచి. కానీ నీట్గా ఉందిరా, మస్తు ఉండే. పార్కింగ్ ఉంది మంచిగా, చూడండి కూడా మస్తు ఉంది హోటల్, జబర్దస్త్ ఉండే, దొరికితే బాగుంటుండే. నిద్ర అంతా ఎటు పోయిందే మరా,
అన్నీ అయిపోయినట్టు రూమ్స్.
అన్ని మొత్తం కుల్ల మొత్తం ఫుల్ అయిపోయినాయి అంట.
ఏమా ఏం పేరు చెప్పిండు?
హోటల్ షాలిమార్ ఇన్ అని టైప్ చేస్తావు.